నా పేరు వి జయలక్ష్మి, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ పిలుపుల్లో భాగంగా సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈ మూడు సంఘాల వెనకాల ఉన్న కష్టజీవులకు కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకమైన విధానాలను తీసుకొస్తుంది, చట్టాలను తీసుకొస్తుంది, అట్లాగే రాష్ట్రాల హక్కుల్ని హరిస్తుంది. ఈ విధానాలను నిరసిస్తూ కేంద్రం అనుసరిస్తున్న ఈ వ్యతిరేక విధానాలని వెంటనే వెనక్కి తీసుకోవాలని, తీసుకొచ్చిన వ్యతిరేకమైన చట్టాలని వెంటనే రద్దు చేయాలని, మేము అడుగుతున్న డిమాండ్లను పరిష్కారం చేయాలని కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అట్లాగే అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్లో కూడా నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు దాటింది. అధికారంలోకి వచ్చేటప్పుడు మొదటిసారి రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇచ్చింది. నిరుద్యోగం తీసేస్తానన్నది, రెండు కోట్ల ఉద్యోగాలు అన్నది, సంవత్సరానికి అభివృద్ధి అన్నది, అనేక హామీలు ఇచ్చి నేను అంతా బాగు చేస్తాననేసి అంటే అని అధికారంలోకి వచ్చింది. కానీ పదకొండు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు, పరిష్కారం చేయలేదు. పైగా వ్యతిరేకమైన విధానాలు అనేకం తీసుకొచ్చింది. మేము కనీస వేతనం మాకు గ్యారంటీ చెయ్యండి, కార్మిక వర్గానికి కార్మిక చట్టాల పరిధిలోకి తేవాలని అడుగుతుంటే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ రోజు కార్మికులకున్న హక్కులన్నింటినీ కూడా కాలరాసే విధానం అందులో ఉంది. అందుకని వాటిని వెంటనే రద్దు చేయాలి, పాత చట్టాలను పునరుద్ధరించాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు రైతులకు సంబంధించి విత్తనాల విత్తన చట్టం ఏదైతే ఉందో అది కార్పొరేట్లకు అనుకూలంగా విత్తన చట్టం తెచ్చారు. దీనివల్ల రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. ఇబ్బందులకే కాదు, మొత్తం కార్పొరేట్లకు దాని పెత్తనాన్ని మొత్తం కూడా అప్పగిస్తూ ఆ చట్టంలో ఉంది. అందుకని దాన్ని రద్దు చేయాలి అనేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఉపాధి హామీ చట్టం మనకు అందరికీ తెలుసు. వామపక్షాల పోరాట ఫలితంగా రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ పేరుతో వచ్చింది. దాన్ని ఈరోజు రద్దు చేసి బీబీజీ రామ్జీ అని పేరు మార్చడమే కాదు, మొత్తం ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసి పని దినాల హక్కు లేకుండా, బడ్జెట్ కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత లేకుండా మొత్తం ఆ పథకం యొక్క బాధ్యత నుండే కేంద్ర ప్రభుత్వం తప్పుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తం ఆ భారం అంతా కూడా ఈరోజు రాష్ట్రాల మీద వేసి మీరు నడిపితే నడపండి, లేకపోతే మూసేస్తే మూసేయండి అనే పద్ధతిలో దుర్మార్గంగా ఇది ఉంది. అట్లాగే ఈరోజు విద్యుత్ సవరణ చట్టాన్ని తెచ్చారు, అణు చట్టాన్ని తెచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని వంద శాతం మొత్తం ఇన్సూరెన్స్ లాంటి దానిలో వంద శాతం విదేశీ పెట్టుబడుల్ని మొత్తం కూడా అందులో తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఇవన్నీ నిర్ణయాలన్నీ చూస్తే కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కోట్ల మంది కష్టజీవులు ఈరోజు దేశంలో ఉన్నారు. మెజారిటీ వీళ్ళే ఉన్నారు. వీళ్ళ కోసం ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయకుండా మొత్తం వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకొచ్చి మొత్తము శ్రమని మొత్తం కూడా జలగల్లాగా పీల్చి ఈరోజు కార్పొరేట్లకి కోట్ల రూపాయల సంపదను కట్టబెట్టే నిర్ణయాలు ఇందులో ఉన్నాయి. అందుకని ఈ నిర్ణయాలను మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టుబడిదారుల ఆస్తులు బాగా పెరిగిపోయినాయి, వాళ్ళ సంపద పెరిగిపోతుంది. అందుకని ఇంకా పెంచడం కోసమే ఈ నిర్ణయాలు ఉన్నాయి తప్ప కష్టజీవుల కడుపు ఏ విధంగా నింపాలి, కనీస వేతనం ఎట్లా ఇవ్వాలి, ఉపాధి ఎట్లా కల్పించాలి, నిరుద్యోగాన్ని ఎట్లా తగ్గించాలి అనేది ఇందులో నిర్ణయాలు లేవు. అందుకని ఈ నిర్ణయాలన్నీ కూడా ఈరోజు దేశంలో పనిచేస్తున్న కష్టజీవులకు ఇంకా కష్టాన్ని పెంచే విధంగా ఉన్నాయి. అందుకని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఈ రోజు మూడు సంఘాల ఆధ్వర్యంలోనే నిరసనలు చేస్తున్నాం. ఇప్పటికే మేము అన్ని గ్రామాలలో ప్రచారం చేశాం, కరపత్రాలు వంచాం, బుక్లెట్స్ వంచాం, ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేస్తున్నాం. ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా ఒక రోజు పని మొత్తం బంద్ చేసి రోడ్డు మీదకి వచ్చి దేశవ్యాప్త సమ్మె కూడా చేయబోతున్నాం. అప్పటిలోపు ఇవన్నీ రద్దు చేయకపోతే ఖబర్దార్ మోడీ, ఒకరోజు సమ్మెనే కాదు ఎన్ని రోజుల పోరాటానికైనా మేము సిద్ధపడతామనేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఎప్పుడు ఎప్పుడు మేడం సమ్మె?
ఫిబ్రవరి పన్నెండు.